సార్, లోకేష్ గారితో మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు, మీరు పక్క నుంచి చూసుంటారు. సో అవన్నీ కూడా ఇప్పుడు ఈ 1 year అయింది, ఇంకా 4 years ఉంది. సో ప్రతిపక్షం నుండి ఒక ఆరోపణ అయితే వినిపిస్తుంది, ఈ 1 yearలో అసలు ఏం చేశారు అని, దీనికి మీ సమాధానం ఏంటి?
అసలు ఆ ప్రతిపక్షాలకు సిగ్గు శరం లేదు, అది ప్రతిపక్షమే కాదు. ఎమ్మెల్యేలు అని చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు కాదు, ఆయన పులివెందుల ఎమ్మెల్యే. ఆయన అసెంబ్లీకే రాడు. ఆయన మళ్ళీ విమర్శలు చేస్తే దాన్ని ప్రజలు ఎవరు పట్టించుకోవడం లేకని. కానీ రాజకీయంగా ఉన్నప్పుడు మటుకు మేము చేస్తున్నదైతే చెప్పి తీరాలి. ఎందుకంటే చేయని వాళ్ళే చెప్పుకుంటున్నప్పుడు చేసినప్పుడు మేము చెప్పుకోవాలి కదా. ఈరోజు నువ్వు 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి అండ్ కో బ్యాచ్కి 5 సంవత్సరాలు. మామూలుగా చాక్లెట్లు ఇచ్చినట్టు తుంచి తుంచి ఇస్తారు చూడండి, అట్టా ఆయన 250 250 250, ఆ 250 కూడా ఇంక ఎలక్షన్ ఒక నెల ఉండగా ఆ 250 సంవత్సరం రోజులు పట్టింది. ఒక్కొక్క 250 పెంచడానికి ఒక సంవత్సరం పట్టింది. కానీ chandrababu నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా 4000 రూపాయలు పెన్షన్ తీసుకున్న బాధ్యత తీసుకున్న రోజే సంతకం పెట్టి, అంతకుముందు 3 నెలలు కూడా అడిషనల్గా యాడ్ చేసి 7000 రూపాయలు ఆ రోజు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇది chandrababu నాయుడు గారు చిత్తశుద్ధి, కూటమి ప్రభుత్వ చిత్తశుద్ధి. ప్రతి నెల 4000 ఇస్తున్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డి కూడా ఇంక ఎలిజిబిలిటీకి వస్తాడు. ఆయన ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఆయన రాలే, కానీ ఆయన 50 ఏళ్ళు దాటింది కాబట్టి ఆయన చెప్పిట్టే 55వ సంవత్సరం కేటకు వస్తానే ఆయన కూడా అప్లై చేసుకో ఉండొచ్చు. కాకపోతే ఆయనకు ఆస్తులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా అతను అర్హుడు కాదు. ఆయన కార్లు బంగ్లాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పింఛన్కి ఆయన అర్హుడు కాదు. కాకపోతే ఇంకెవరైనా ఉంటే ఆయన ఎవరైనా రెఫర్ చేయొచ్చు, అది ఇస్తాం. ఈరోజు విడో పింఛన్ అయినా, ఈరోజు వికలాంగులు ఆ రోజు ఉన్నదంతా ఈరోజు 6000 రూపాయలు మేము వికలాంగులకి ఇస్తున్నాం. బెడ్డెడ్ అయితే 15,000 రూపాయలు ఇస్తాం. 15,000 రూపాయలు బెడ్డెడ్ ఇస్తున్నాం. ఇది ఎవరన్నా చేశారా అని అడుగుతున్నాం. కూటమి ప్రభుత్వం చేసింది, అది మా చిత్తశుద్ధి. నువ్వు 5 సంవత్సరాల్లో ఆ రోజు ఇదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే విజయవాడ నడిబొడ్డులో తమ్ముడు, చెల్లి, అక్క, తమ్ముడు నేను వస్తానే నీకు మేనమావంగా ఉంటా, ఉద్యోగాలు ప్రభుత్వ శాఖలో ఉన్న ప్రతి ఉద్యోగాన్ని భర్తీ చేస్తా, డిఎస్సి పెడతా, ప్రతి ఏటా డిఎస్సి పెడతానని చెప్పి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను, అధికారంలోకి వచ్చాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి అసలు టీచర్ పోస్టులు ఎక్కడ ఖాళీగా ఉన్నాయని చెప్పినారు జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఎప్పుడైతే విద్యా సంఘాలు, యువజన సంఘాలు పోరాటాలు చేస్తాయో తూతూ మంత్రంగా లాస్ట్లో ఒక డిఎస్సి, ఫేక్ డిఎస్సి తీసుకుని వచ్చాడు. 5 సంవత్సరాలు గాడిదలు కాశాడు. ఆ 5 సంవత్సరాలు గాడిదలు కాశారు. కానీ chandrababu నాయుడు గారు ఆ రోజు లోకేష్ గారు యువగళంలో ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సిని ప్రకటిస్తామని చెప్పారు. సంవత్సరం లోపల ఆ మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు, మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే మొదటి సంతకం కూడా అయింది. సంవత్సరం రోజు లోపలే నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ డేట్ ఇచ్చి ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, డిఎస్సి ఎగ్జామ్ జరుగుతున్నాయి. బహుశా జగన్మోహన్ రెడ్డికి చదువు రాదు కాబట్టి, ఆయన 10th class fail కాబట్టి ఆయనకి దీని గురించి అవగాహన లేదేమో, కానీ బహుశా ఆ సెంట్రల్ కార్డ్ గేట్ కార్డు నిలబడుకొని ఒకసారి చూడు, పోలీసులు తరుముకుంటారు. ఎందుకంటే ఆయనకి ఆ ఎలిజిబిలిటీ లేదు కాబట్టి ఆడ పోయి చూడు డిఎస్సి ప్రకటించామో లేదో తెలుస్తుంది. అది జగన్ మేము చేసిన చిత్తశుద్ధి, మా చిత్తశుద్ధి. దాంతోపాటు ప్రతి ఏటా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని కూడా చెప్పి దాని ప్రకారం వెళ్తుంది. దీంతోపాటు 20 లక్షల ఉద్యోగాల కల్పన ఆ రోజు యువగళంలో మాటిచ్చాం. నీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో రిలయన్స్ కానీ, లూలు కానీ, డిక్సన్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, హెచ్సిఎల్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే వందల కంపెనీలు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిన ప్రతి కంపెనీని మళ్ళీ chandrababu నాయుడు గారు, naralokesh గారు దావోస్కి వెళ్ళారు, ఢిల్లీకి వెళ్ళారు, బాంబేకి వెళ్ళారు, బెంగళూరుకి వెళ్ళారు, చెన్నైకి వెళ్ళారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి మళ్ళీ తీసుకొని వచ్చి ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొని వచ్చారు. ఇప్పటికి 6 లక్షల మందికి ఉపాధి కల్పనకు రూపకల్పన కూడా జరుగుతుంది. దానికి నియామకాలు చెప్తా. బహుశా జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉన్నాడు కాబట్టి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో అతనికి అవగాహన లేదు. మీరు పోయి ప్రతి నియోజకవర్గంలోనూ ఆల్రెడీ సీడ్ యాప్ ద్వారా, సీడ్ ఏదైతే సంస్థ ద్వారా, ఆ సంస్థ ద్వారా రిక్రూట్మెంట్ జరుగుతున్నాయి. నాకు తెలిసి ఈ నియోజకవర్గంలో కూడా ఈ పార్లమెంట్లో కేశినేని చిన్ని గారు మెగా జాబ్ మేళ కూడా ఆ రోజు పెట్టడం జరిగింది. అన్ని జిల్లాల్లో జరుగుతున్నాయి. బహుశా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ లేడు కాబట్టి ఆయనకు తెలియదు కాబట్టి ఈ ప్రక్రియ జరుగుతుంది. ఇచ్చిన మాట ప్రకారం పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొని వస్తున్నాం. దాంతోపాటు ఇవి కూడా ఉపాధి కల్పించే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. ఆ రోజు నువ్వు 5 సంవత్సరాలు రోడ్లు లేకుండా వదిలేసిన రోడ్లని ఈరోజు గుంతలు ఏమైనా రోడ్లని గుంతలు పూడ్చే కార్యక్రమం మన పండగంతా చేశాం. నువ్వు ఉపాధి హామీ బిల్లులు దోచేసుకొని తినేసి నువ్వు వాటి గురించి నువ్వు ఈరోజు బహుశా జగన్మోహన్ రెడ్డి ఫ్రీగా తిరుగుతున్నాడు. బెంగళూరు నుంచి దిగేసి ఆయన పోతున్నాడు కదా జైలుకి, ఇటు నెల్లూరు పోయి ఇచ్చాడు, ఇటు రాజమండ్రి పోయి ఇచ్చాడు, ఇటు వైజాగ్ పోయి ఇచ్చాడు, ఇటు యారో కారులో తిరుగుతున్నాడు కదా, గుంతలు లేకుండానే కదా తిరుగుతున్నాడు. ఆ గుంతలు పూడ్చింది మేమేనైనా, రోడ్లు వేసింది మేమే. అది మా చిత్తశుద్ధి సంవత్సరం లోపల. ఇవి కాకుండా సిలిండర్స్ ఆడవారికి మేము ఆ రోజు మాట ఇచ్చాం, ఆర్థిక భారంతో ఇబ్బంది పడకూడదు, ఆ సిలిండర్లు ఈరోజు ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తామని చెప్పాం. దానికి సంబంధించి ఇప్పటికే ఉచిత సిలిండర్లు అమలు చేసాం. అయితే అక్కడైతే కంపెనీలకి వేస్తున్నాము. అయితే ఆడవాళ్ళ దగ్గర నుంచి వచ్చిన రిక్వెస్ట్ మేరకు నెక్స్ట్ నుంచి తల్లులు ఆడబిడ్డల అకౌంట్లోనే ఆ డబ్బు కూడా పడిపోతుంది.
అది నిలబెట్టుకున్నాం, అదయింది. ఈరోజు ఆగస్టు ప్రకటించాం. ఆగస్టు నుంచి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రకటించాం. ఈ 14వ తేదీ లేదా 16వ తేదీ తల్లికి వందనం పేరుతో ఏదైతే మనం మాటిచ్చాం, నువ్వు ఇంట్లో ఇద్దరు బిడ్డలుంటే ఒక బిడ్డకేసి ఒక బిడ్డని బాందీ షాప్ కాడో, చికెన్ కొట్టు కాడో, మటన్ కొట్టు కాడో, లెక్కర్ తాగేసో లేకపోతే గంజాయి తాగేసి పడుకోమన్నాం. కానీ మేము అలా కాదు, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం మేము ఈ నెల 14 కానీ 16వ తేదీ కానీ ఈ రెండు డేట్లో ఏదో ఒక డేట్లో తల్లుల అకౌంట్లో డబ్బు పడే కార్యక్రమం కూడా చేస్తాం. విద్యా సంస్కరణలు తీసుకుని వస్తాం, వైద్య సంస్కరణలు తీసుకుని వస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు. ఈరోజు మన బ్రాండ్ ఈరోజు దేశమంతా ఈరోజు చర్చించుకున్నాయి. నరేంద్ర మోడీ గారు ఈ ఒక్క సంవత్సరంలోనే ఒక ప్రధానమంత్రి ఏదైనా రాష్ట్రాల్లో పర్యటన చేస్తున్నా అంటే అది ఆంధ్రప్రదేశ్లోనే. ఈరోజు అనకాపల్లిలో మీరు 2 లక్షల కోట్లకు సంబంధించి భూమి పూజ కార్యక్రమాలు జరిగాయి. అమరావతిలోకి వచ్చి ఈరోజు నువ్వు నాశనం చేసి నువ్వు ఏదైతే ఇబ్బంది పెట్టావో అమరావతి బ్రహ్మాండంగా ముందుకెళ్తున్న రాజధానిని ఈరోజు నువ్వు ఆపేసిన రాజధానిని మళ్ళీ పునర్ప్రారంభించి 50,000 కోట్లతో ఈరోజు ఆ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టావు. బహుశా నీ తాడేపల్లి కొంపలో నుంచి నువ్వు బయట వచ్చి ఇటు ఎయిర్పోర్ట్కి కాకుండా అటు అమరావతి కల్లా పోతే ఏం చేస్తున్నావో ఏం చేస్తుందో తెలుస్తుందని మేము చేస్తూ అన్నీ మేము చేస్తున్నాం. ఇంకా చేయాల్సినట్టు కూడా ఉన్నాయి, అన్నీ చేసుకుంటూ ముందుకెళ్తాం. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రాన్ని ది బెస్ట్గా మార్చాలి, ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం.
సార్, ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న విషయం అమరావతి మహిళల్ని కించపరుస్తూ సాక్షిలో లైవ్లో వాళ్ళు అమరావతి మహిళల్ని, భూములు ఇచ్చిన మహిళల్ని కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యల గురించి ఏం చెప్తారు? ఆల్రెడీ ఒకళ్ళు అరెస్ట్ అయ్యారు, ఇంకొకళ్ళు అసలు ఆయన ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. కానీ వాళ్ళు ఈ అరెస్ట్ని అక్రమమని అని అంటున్నారు. ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు ఎవరైనా కానీ వాళ్ళందరూ ఇప్పుడు అక్రమ అరెస్ట్ అని చెప్తున్నారు. ఏం చెప్తారు సార్? అంటే అమరావతికి భూములు ఇచ్చిన ఒక మహిళల్ని ఇలా అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళు అనింది అమరావతి మహిళలనే కాదు, తెలుగు జాతిని. అమరావతి పరిసర ప్రాంతాలంటే విజయవాడ ఉంది, ఆ పక్క రాజమండ్రి ఉంది, ఒంగోలు ఉంది, నెల్లూరు ఉంది, రాయలసీమ కూడా ఉంది. ఎంత దుర్మార్గమైన మాట, ఆడబిడ్డల్ని ఈ వేశ్యలతో పోలుస్తారా? అసలు సిగ్గు ఉందా అని అడుగుతున్నాం మేము. నువ్వు ఒక పుట్టుక, నీ పుట్టుక మంచిదైనప్పుడు మంచి మాటలు వస్తాయి, నీ పుట్టుక మంచిది కానప్పుడు ఇలాంటి మాటలే వస్తాయి. మేము అంటున్నాం, అదే అమరావతి పరిసర ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి సతీమణి అక్కడే ఉంది, సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ మంత్రులు, మాజీ మంత్రులు వాళ్ళంతా అక్కడే ఉన్నారు కదా. మరి ఎవరినన్నిట్టు ఆ రోజు వీళ్ళు ఎంత దుర్మార్గులు అంటే తల్లిని అవమానించారు, చెల్లి యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా రోడ్డు మీదకి లాగిన వాళ్ళకి పక్కన ఏది రక్తం పంచుకొని పుట్టిన సొంత చెల్లినే ఆ వ్యక్తిగత జీవితాన్ని వ్యక్తిగత హననం చేసిన వాళ్ళు. వాళ్ళు సోషల్ మీడియాలోనే ఆమె పెళ్ళిళ్ళ గురించి మాట్లాడారు, ఆమె వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడారు, ఆమె హావభావాల గురించి మాట్లాడారు, ఆమె క్యారెక్టర్ అసెస్మెంట్ చేశారు. ఇంకా సొంత రాజశేఖర్ రెడ్డి బిడ్డలు అని చెప్పుకుంటున్న ఇంకొక బిడ్డని వీళ్ళు ఇంత మాట్లాడిన వాళ్ళు ఈ మాట అనరు అనేదానికి ఎలా ఉంటుంది? అంటే అలాంటి నీచమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు. కానీ గత 5 ఏళ్ళలో ఇలా ఆడవాళ్ళకి అవమానం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వంలో అది జరగదు. ఎవరినైనా మీరు ఒకటి ఆ రోజు భారతమ్మ విషయంలో ఏదైతే మాట తూలారో, మా సొంత మనిషి అయినా మాలో ఒకరైనా కూడా ఆ రోజు చట్టం తన పని చేసింది. ఇదే అతనికైనా వస్తుంది, కొమ్మినేనికైనా వర్తిస్తుంది, జగన్మోహన్ రెడ్డికైనా వర్తిస్తుంది, ఎవరికైనా వర్తిస్తుంది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎక్కడ కలుగులో దాక్కున్నా బయట తీసుకుని వచ్చి చట్ట ప్రకారం ఏం జరగాలో జరుగుతుంది. నిన్న కూడా సజ్జల రామకృష్ణారెడ్డితో అసలు మేము ఒకటి, వీళ్ళు మనుషులే కాదు, వీళ్ళు ఏదో అని చెప్పి మాట్లాడారు. నేను అంటున్నాం, అసలు మీ బుద్ధి, మీ క్యారెక్టర్, మీ వ్యవహారం దానికి సంబంధించింది కాబట్టే పదే పదే ఆ మాటలు మాట్లాడుతున్నారు. నువ్వు సంకర జాతి అంటున్నారు కదా, ఆ సంకర జాతి మీ దగ్గరే ఉంది. ఒక్కసారి కుటుంబ చరిత్రలు తీసుకుంటే ఎవరు సంకర జాతి అయ్యారు, సంకర విహీనమయ్యారు, ఎక్కడ దారి తప్పారు, ఎవరెవరు బతుకులు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. అతను ఒక మనిషి, ఒక పశువులాగా అతనికి ఏదో చేసేయాలని ఏదంటే అది. అసలు ఆ పార్టీకి దరిద్రమే సజ్జల రామకృష్ణారెడ్డి. ఆ వాడిని మీడియా ముందుకు తీసుకొని వస్తారు. జగన్ కన్నా బుద్ధి ఉండాలి, లేకపోతే వాళ్ళ పార్టీ నాయకుల కన్నా బుద్ధి ఉండాలి. నేను అడుగుతున్నా మీ ఛానల్ ద్వారా, అసలు సజ్జల రామకృష్ణారెడ్డిని పనిష్ చేయాల్సింది మేము కాదు. నిజంగా ఏమాత్రం ఆ పార్టీని బతికించుకోవాలనుకుంటే వైసీపీ వాళ్ళు కట్టులతో రాళ్ళతో కొట్టి ఈ రాష్ట్రం నుంచి తరిమేస్తే ఆ పార్టీ బాగుపడుతుంది. ఇప్పుడు 11 ఉన్నాయి, అట్లీస్ట్ ఆ 11 అన్నా మిగులుతాయి, లేకపోతే అవి కూడా రావు. కాబట్టి అసలు అట్టటోడు అక్కడుంటే మాకు రాజకీయంగా మేలేం. కానీ ఒక్కటైతే బాధేస్తుంది, ఏం మాట్లాడుతున్నారు? సంకర ఎవరు సంకర జాతర అని మేము అడగచ్చు.
కానీ మేము హుందాతనంగా ఉన్నాం, గౌరవంగా ఉన్నాం. అలాంటి ఛానల్ని, అలాంటి వాళ్ళని ఎక్కడ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తారు.
Okay sir. Sir ఫైనల్గా ఈ ఇంకా 4 ఇయర్స్ మిగిలి ఉన్నాయి. సో ఈ స్పోర్ట్స్లో కానీ లేదంటే అమరావతి డెవలప్మెంట్లో కానీ రాష్ట్ర డెవలప్మెంట్ కోసం కానీ సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ తీసుకున్న నిర్ణయాలు కానీ ఎలా ఉన్నాయి? ఇంకా ఏమేం చేయబోతున్నారు రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల కోసం?
ఈరోజు chandrababu నాయుడు గారు స్పష్టమైన ఆలోచనతో ఉన్నారు. 2047 నాటికి మన రాష్ట్రాన్ని ది బెస్ట్గా పెట్టాలి, అన్ని రంగాల్లో ముందు రాణించాలి. IT పరంగా, బీటీ పరంగా, ఇన్ఫ్రా పరంగా, ఈ అన్ని పరంగా ఆర్థిక అసమానతలను తొలగించాలి. పేదవాడు పేదవాడుగానే మిగిలకూడదు. దానికోసం P4 model తీసుకుని వచ్చాం. ఈరోజు కుటుంబాలను అడాప్ట్ చేసుకునేది, మంచి చదువు కానీ అందించగలిగితే, మంచి కానీ ప్రయోజకులుగా మార్చగలిగితే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది. అలాంటి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క పారిశ్రామిక అభివృద్ధి, దాంతోపాటు ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని పరిపుష్టి చేయాలి. దానికి సంబంధించే ఈరోజు అనేక పరిశ్రమలు తీసుకొని వచ్చే కార్యక్రమం చేసుకున్నాం. దాంతోపాటు ఏ ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేసుకుంటూ ముందుకెళ్ళడంతో పాటు సాంస్కృతికంగా, క్రీడాపరంగా, టూరిజంగా, అన్ని పరంగా, అన్ని విధాలా ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1 ప్లేస్లో పెట్టాలనే ఆలోచనతో chandrababu నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, ఇటు pawankalyan గారు, లోకేష్ గారు ఆలోచనతో మీరు చూసే ఉంటారు. ఎడ్యుకేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది అంటే ఆ కుటుంబ జీవితాలను మార్చగలిగితే ఒక ఎడ్యుకేషన్కే ఉంది. బాగా చదువుకోగలిగితే, బాగా స్థిరపడగలిగితే ఆ కుటుంబం వాళ్ళ జీవితాలు మారిపోతాయి. దానికి అనుగుణంగా కూడా కార్యాచరణ రూపొందించే పరిస్థితి ఉంది. దానికి ఇవన్నీ కూడా కరికులం అన్నీ రివ్యాంప్ చేస్తున్నాం. ఈరోజు ఎడ్యుకేషన్ మంత్రిగా ది బెస్ట్గా లోకేష్ గారు కూడా రాణిస్తున్నారు. వైద్యపరంగా అంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాలి, హెల్తీ ఆంధ్రప్రదేశ్ అవ్వాలి, క్రీడా ఆంధ్రప్రదేశ్ కావాలి, సాంస్కృతిక ఆంధ్రప్రదేశ్గా ఉండాలి, అన్ని రంగాల్లో ది బెస్ట్గా ఉండాలి. అమరావతి కూడా మన దేశంలోనే కాదు ప్రపంచంలో the best క్యాపిటల్గా ఉండాలనేది కోరికతో ముందుకెళ్తున్నాం.
Thank you. So 2047కి అమరావతి రాష్ట్రంలోనే కాదు దేశంలో ప్రపంచ పటంలో కూడా నిలిచేలాగా అమరావతి అభివృద్ధి కూడా ఉండబోతుంది. 2047 కల్లా అభివృద్ధి ఏంటో కూడా ప్రజలు చూస్తూ ఉంటారు. సో మళ్ళీ నెక్స్ట్ 5 ఇయర్స్లో కూడా మళ్ళీ chandrababu సీఎం కావాలని కూడా కోరుకుంటూ ఉన్నారు చాలామంది కూడా. మరి ఈ అభివృద్ధి అనేది ఇలాగే కంటిన్యూ అయితే ప్రతిపక్షమే అనే లేకుండా కంటిన్యూస్గా కూడా కూటమి ప్రభుత్వం ఈ పథకాలతో, సంక్షేమ పథకాలతో కానీ అభివృద్ధితో కానీ ముందుకు వెళ్తుందని కూడా శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.